Welcome to VVB 9 NEWS. NTR జిల్లా చిల్లకల్లు జగ్గయ్యపేట మండలంచిల్లకల్లు పోలీస్ స్టేషన్ పరిధి గ్రామాలలో దొంగతనాలు జరుగుతున్నాయని అవగాహన కల్పిస్తూ చిల్లకల్లు ఎస్ఐ సూర్య శ్రీనివాస్ చిల్లకల్లు పోలీస్ స్టేషన్ పరిధి గ్రామాల్లో దొంగతనాలు జరుగుతున్నాయి కావున మండల ప్రజలకు అవగాహన కల్పిస్తూ మైకు ఏర్పాటు చేసి గ్రామాల్లో టామ్ టామ్ చేయించి అలాగే కరపత్రాలు ఆటోకి మరియు గోడలకు అంటించడం జరిగింది. అనుమానమైన వ్యక్తులు కనిపించిన ఎడల పోలీసు వారికి తెలియపరచగలరని Chillakallu sub inspector of police తెలిపారు.
కావున చిల్లకల్లు పోలీస్ స్టేషన్ పరిధి గ్రామస్తులకు విజ్ఞప్తి, అంతర్రాష్ట్ర దొంగలు తాళం వేసిన ఇంటిని లక్ష్యంగా చేసుకుని దొంగతనాలు చేస్తున్నారు. కాబట్టి మీరు ఇంటి నుండి బయటకు వెళ్లే సమయంలో వేసిన తాళం కనిపించకుండా డోర్ కర్టన్ అడ్డుగా వేయగలరు. మీరు ఇళ్లకు తాళం వేసుకుని బయటకు వెళ్లే సమయంలో సదరు విషయంను పోలీసు వారికి మరియు పక్క ఇంటి వారికి తెలియచేయగలరు. మీరు ఇల్లు విడిచి బయటకు వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకొనగలరు. ఇంటి చుట్టుప్రక్కల రాత్రిపూట వెలుతురుగా ఉండేటట్లుగా జాగ్రత్తలు తీసుకోగలరు. మీరు ఏర్పాటు చేసుకున్న సీసీ కెమెరాలు సక్రమంగా పనిచేసే విధంగా చూసుకోనగలరు.